హాయ్ అండి, అందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్. ఈ సంక్రాంతికి మన ఎస్ఆర్ఎం లో ఉన్న రిలయన్స్ మార్ట్ లో అదిరిపోయే ఆఫర్స్ పెట్టారు. ఆఫర్స్ చూస్తే ఒకటి కొంటే మరొకటి ఫ్రీ అంటూ అదిరిపోయే ఐటమ్స్ పెట్టారు. Aristocrat cabin trolley bag actually 10,000, but ఇక్కడ 1799 కే ఇస్తున్నారు. ఇక స్టీల్ ఐటమ్స్ పై ఏకంగా 53% bumper offer, cool drinks పై ₹20 ఆఫర్, లార్జ్ బిస్కెట్స్ పై buy one get one free. అలాగే గజరాజ్ ever green Kurnool Sona Masuri rice bag 26 kgs actually ధర ₹1600, బట్ ఇక్కడ ₹1025 కే ఇస్తున్నారు. అంతేకాదండి, PL Kurnool Sona Masuri 26 kgs rice bag ₹1650, కానీ ఇక్కడ 1079 కే ఇస్తున్నారు. Aadhaar refined sunflower packet actually price ₹180, కానీ ఇక్కడ ₹132 కే ఇస్తున్నారు. మదర్ కేర్ బేబీ డైపర్ ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ. అంతేకాదండి, అన్ని రకాల కూరగాయల నుండి లూజ్ పప్పులతో సహా మనం వేసుకునే బట్టల వరకు అద్భుతమైన ఆఫర్స్ పెట్టారు మన రిలయన్స్ మార్ట్ లో. సో ఫైనల్లీ సంక్రాంతికి కావాల్సిన పిండి వంటలన్నీ ఇక్కడే ఉన్నాయి. మరి ఇన్ని ఆఫర్స్ ఉండగా నేనెందుకు ఊరుకుంటాను? సో నాకు నచ్చినవన్నీ కూడా షాపింగ్ చేసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆఫర్స్ అన్ని మీ దగ్గరలో ఉన్న ప్రతి రిలయన్స్ మార్ట్ లో దొరుకుతాయి.